మెడికల్ కాలేజీ సహా అన్ని అంశాలపైన అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని చంద్రబాబు జగన్కు సవాల్ చేశారు. వైసీపీ ఉనికిని కోల్పోయిందని అనంతపురంలో నిర్వహించిన సభలో తేల్చేశారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. మెడికల్ కాలేజీ అంటే జగన్కు తెలియదు. భూమి ఇస్తే మెడికల్ కాలేజీ పూర్తయిందని ఆయన అనుకుంటున్నారు. ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడంలో ఏదో సాధించినట్టు చెప్పుకుంటున్నారు. 17 మెడికల్ కాలేజీలు ప్రారంభించామని చెప్పినా ఒక్కటి మాత్రమే పూర్తయింది. అసెంబ్లీకి రండి, మెడికల్ కాలేజీలపైన చర్చిద్దామంటూ జగన్తో పాటు వైసీపీ ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి చంద్రబాబు సవాల్ చేశారు. ఉదయం జగన్ ప్రెస్ మీట్లో చేసిన విమర్శలన్నింటికీ చంద్రబాబు సభలో కౌంటర్ ఇచ్చారు. 2024 ఎన్నికల్లో కూటమి సాధించిన విజయం చారిత్రాత్మకమని, ఈ సభలో ఓట్ల కోసం కాదని ఇచ్చిన హామీలు నెరవేర్చినట్లు ప్రజలకు చెప్పేందుకు నిర్వహించినట్లు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. గత పాలకులు ప్రజావేదికను కూల్చివేయడంతో విధ్వంసం మొదలైంది. అవినీతి, అక్రమాలు, అప్పులు, తప్పుడు కేసులతో రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టారు. వచ్చిన పెట్టుబడులను తరిమేసి పరిశ్రమలు రాష్ట్రానికి రాకుండా చేశారు. దాదాపు 93 పథకాలను నిలిపివేసి పేదల, మధ్యతరగతుల జీవితాలను నాశనం చేశారని మండిపడ్డారు. సూపర్ సిక్స్ అంటే హేళన చేశారు. పెన్షన్ల పెంపు అసాధ్యమన్నారు. తల్లికి వందనం పథకాన్ని ట్రోల్ చేశారు. మెగా డిఎస్సి, దీపం, ఉచిత బస్సు పథకాలు అమలు కావన్నారు. కానీ కూటమి ప్రభుత్వం అసాధ్యాన్ని సుసాధ్యం చేసి సూపర్ సిక్స్ ను సూపర్ హిట్ చేసిందని ఆయన స్పష్టం చేశారు. 2024 ఎన్నికల్లో 57% ఓటర్లు పాల్గొని 94% స్ట్రైక్ రేట్తో కూటమికి 164 సీట్లిచ్చి ప్రతిపక్షానికి హోదా లేకుండా చేశారన్నారు. సూపర్ సిక్స్ పథకాలు పేదలు, మధ్యతరగతుల జీవితాలను మార్చేందుకు రూపొందించాయన్నారు. పెన్షన్లు, తల్లికి వందనం, మెగా డిఎస్సి, దీపం, ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని పేర్కొన్నారు చంద్రబాబు. వైసీపీ పాలనలో 10 లక్షల కోట్ల అప్పులు చేశారని, కూటమి ప్రభుత్వం 10 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తోందని చంద్రబాబు వివరించారు. అన్నా క్యాంటీన్ల ద్వారా 5.60 కోట్ల భోజనాల్ని అందించామని, దీపం 2 పథకం ద్వారా 2.45 కోట్ల సిలిండర్లు ఉచితంగా ఇచ్చామని, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 47 లక్షల రైతులకు 3,173 కోట్లు అందించామని ఆయన వెల్లడించారు. ఒక్క రైతుకు యూరియా కొరత రాకుండా తాము చూసుకుంటున్నామని చంద్రబాబు ప్రకటించారు. ఎంత యూరియా కావాలో అంతే వాడుకోమంటూ రైతులకు సూచించారు. కేంద్రాన్ని అడిగిన వెంటనే యూరియా ఇచ్చిందని, ఆర్థిక కష్టాలున్నా అండగా నిలిచాం కాబట్టే అన్నదాత సుఖీభవ సూపర్ హిట్ చేశామని తెలిపారు చంద్రబాబు.
ఉమ్మడి రాష్ట్రంలో దీపం పథకం తెచ్చి మహిళల వంటింటి కష్టాలు తీర్చామని, నేడు మళ్లీ దీపం 2 పథకం ద్వారా ఉచితంగా ప్రతి ఏటా 3 సిలిండర్లు ఇస్తున్నామన్నారు చంద్రబాబు. ఇప్పటికే 1704 కోట్లు ఖర్చు చేసి 2.45 కోట్ల సిలిండర్లు మహిళలకు ఇచ్చామని తెలియజేశారు. ప్రతి ఇంటా వెలుగులు నింపాం కాబట్టే దీపం పథకం సూపర్ హిట్ అయిందని కూడా చంద్రబాబు తెలిపారు. వైసీపీ కార్యాలయాలను మూసివేసి సోషల్ మీడియాలో విమర్శలు, ఫేక్ న్యూస్లు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. రప్పా రప్పా అని హెచ్చరికలు జారీ చేస్తున్నారని, అలాంటి వారిని వదిలిపెట్టేది లేదని చెబుతున్నారు.